హాయ్ అండి, welcome back to our channel. మేము మొన్న విలేజ్లో శ్రావణ మాసంలో బోనాలు, పోచమ్మ బోనాలు చేసుకుంటారండి. మేము మొన్న విలేజ్కి వెళ్ళాము, అక్కడ వీడియో తీశాను. ఇక్కడ అత్తమ్మ వచ్చేసి బోనం ప్రిపేర్ చేస్తుందండి. ఇలా మంచిగా దాంట్లో రైస్ వేసుకొని ఇంకా దాంట్లో బోనం ప్రిపేర్ చేస్తుంది అమ్మవారికి. ఇలా విలేజ్లో ఇలా సమర్పిస్తారండి. ఇలా మనం బెల్లం వేసి పరమాన్నం వండుకుంటారు కదండి, సేమ్ యాజ్ it ఈస్గా అలానే వండుతారు. మనం ఇంకా అమ్మవారికి సమర్పిస్తాం కాబట్టి ఇంకా మార్నింగ్ లేచి ఇంకా ఇల్లు ఊడ్చుకోవడం అన్ని పనులన్నీ అయిపోయాక ఈ బోనం ప్రిపేర్ చేస్తుంది. మనం ఈ బోనంలో పరమాన్నం అంటే ఓన్లీ బెల్లం, పాలు పోసే కదా వండేది. కాకపోతే అమ్మవారికి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి, అదే స్పెషల్. ఇలా బోనం ప్రిపేర్ చేసిందండి. బోనం ప్రిపేర్ చేశాక ఇంకా పైన మళ్ళీ ఒక ఇట్లా అది గిన్నె పెట్టుకుంటారండి. దాంట్లో బెల్లం వాటర్ వేస్తారండి. అలా అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ నేను మా పక్కన వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా ఏమంటారు రోజ్ చెట్లు చాలా అంటే చాలా ఉన్నాయండి. చాలా పూసాయి. ఇంకా టెంపుల్కి తీసుకెళ్ళడానికి, ఇంట్లో పెట్టడానికి అనేసి నేను ఇంకా ఫ్లవర్స్ కోయడానికి వచ్చానండి. చాలా అంటే చాలా బాగా పూసాయండి. తను ఏంటంటే ఎప్పటికీ కట్ చేస్తూ ఉంటుంది కొమ్మలు, అయినా చాలా ఇగురు వస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా ఎక్కువ పూలు పూసాయండి. మంచి కలర్ అండి ఇవి రోజ్. ఇలా మంచిగా తెంపుతుంటే కొద్దిగా వీడియో తీసాను, చాలా బాగుంటుంది కదా అనేసి, ఇంకా టెంపుల్కి కూడా తీసుకెళ్ళొచ్చు కదా అనేసి ఇంకా వీడియో తీసాను. ఇలా చాలా బాగుంటాయండి. డైలీ ఒక 100 కంటే ఎక్కువనే అలా పూస్తాయండి. చూసారా, నేనైతే ఇలా కోసాను ఫ్లవర్స్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. మనం సిటీలో అయితే మనం ఇలా కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ బోనం ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇలా అత్తమ్మ వేపాకులతోని ఇలా చేసిందండి. అమ్మవారికి వేపాకులు అంటే చాలా ఇష్టం కదా. ఇలా బొట్లు పెట్టి అగరబత్తులు పెట్టి పైన ఇంకా దీపం వెలిగించలే అండి, గుడికి వెళ్ళే టైంలో వెలిగిస్తుంది. ఇక్కడ మేమైతే రెడీ అయిపోయామండి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ ఉందని ఇంకా స్పీడ్గా పెట్టాను. ఇలా రెడీ అయ్యి వెళ్తున్నామండి. ఇంకా మేమైతే మార్నింగ్ వెళ్ళిపోయామండి. 10:30 కల్లా బోనం సమర్పించాము అమ్మవారికి. ఇంకా లేట్ అయిపోతే ఇంకా చాలా జనాలు వస్తారండి, అందుకే ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా మార్నింగే మేము ఇంకా ఇంట్లో పనులు అన్నీ చేసేసుకొని ఇంకా వెళ్తున్నామండి. ఇప్పుడు ఇలా వెళ్తుంటే వీడియో తీసాను. చాలా బాగుంటుందండి విలేజ్లో. అది వచ్చేసి మా ఇల్లు అండి. ఆవులు కూడా ఉంటాయండి, ఒక 3 ఆవులు కూడా ఉన్నాయి. బాగుంటుంది విలేజ్లో. కాకపోతే కోతులు బాగుంటాయండి విలేజ్లో. ఇలా ఇంటి పక్కన వాళ్ళతో కలిసి మేమే ఫస్ట్ వచ్చామండి. మాకంటే ఒకరు ముందు వెళ్ళారు అంతే, తర్వాత మేమే ఇలా చుట్టూ తిరగాలండి. ఒక 3 టైమ్స్ are 5 times ఇలా ప్రదర్శనలు చేయాలి. అమ్మో ఇంకా నేను చేయలేకపోయాను, ఎందుకంటే కింద రాళ్ళు వేశారండి చిన్న చిన్నవి, చాలా కుచ్చుకుపోతున్నాయి కాళ్ళకి అనేసి ఇంకా నేను వెళ్ళలేకపోయాను. ఇట్లా మేము శారీ, పాలు, పెరుగు, అగరబత్తులు, ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి, అవన్నీ దాంట్లో పెట్టేసుకొని తీసుకొని వస్తాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారు అండి. అందరూ మొక్కుకోండి. చాలా అంటే చాలా ఏమంటారు పవర్ఫుల్ అమ్మవారండి. మా ఊర్లో పోచమ్మ తల్లి మాకు ఇంటికి వెనకాలే ఉంటుందండి. చాలా అంటే చాలా దగ్గర, మా ఇంటి దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది టెంపుల్. ఇక్కడ వచ్చేసి ఇంకా బోనం సమర్పిస్తున్నాము. తీసుకొచ్చిన శారీ అక్కడ అమ్మవారికి పెట్టేసి ఇట్లా సమర్పిస్తాము. ఇక్కడ తీసుకొచ్చినవన్నీ కుంకుమ, పసుపు, అగరబత్తులు, ఇంకా మనం పరమాన్నం చేసుకొచ్చాం కదా అక్కడ అవి కూడా పెట్టాలి అమ్మవారికి. ఇలా అన్నీ చాలా చిన్నగా ఉంటుందండి. ఫుల్ ఉబ్బరిస్తుంది. ఆ రోజు ఎండ చాలా కొట్టిందండి, చాలా ఉబ్బరిస్తూ ఉంది, ఫుల్ చెమటలు వస్తున్నాయి. చాలా చిన్నగా ఉంటుంది టెంపుల్. ఇలా ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది సిటీలో కంటే విలేజ్లోనే. ఇక్కడ అమ్మవారికి పొగ కూడా వేస్తారండి. మనం ఏమి కోరుకున్నా కూడా నెరవేరుస్తుందండి అమ్మవారు. నాకు అలా నమ్మకం, అందుకే మేము ప్రతి ఇయర్ వెళ్తామండి. నేను ఫ్లవర్స్ తీసుకొచ్చానుగా, ఫ్లవర్స్ ఇలా పెడుతున్నాను అమ్మవారికి. ఇలా మనం గుడి లోపలికి ఒక 2, 3, 4 మెంబర్స్ అంతకంటే ఎక్కువ వెళ్ళలేమండి, చాలా చిన్నగా ఉంటుంది కదా. ఇలా మేము ఇంకా ముందు రోజు వెళ్ళిపోయామండి విలేజ్కి, అందుకే ఇన్ని డేస్ ఇంకా నేను వీడియో పెట్టలేదు, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి మొక్కుతున్నారండి అమ్మవారికి.
ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీ విలేజ్లో కూడా ఇలానే జరుగుతుందా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ పిల్లలకి ఇంకా హుండీలో మనీ వేయమని చెప్తున్నాను. నేను కూడా వేస్తున్నానండి. మంచిగా మొక్కుకొని వేస్తున్నాను. ఇక్కడ పిల్లలు కూడా మొక్కి వేస్తున్నారండి. చాలా మనం మార్నింగ్ ఇలా మనం మార్నింగే వచ్చేస్తే చాలా ఫ్రీగా ఉంటుందండి. ఇంకా కొద్దిగా లేట్ ఒక జస్ట్ 1 hour 2 hours late అయిపోయిందంటే చాలా అంటే చాలా జనాలు వస్తారండి. ఇంకా ఊర్లో ఇంకా అందరూ అదే రోజు పెట్టుకుంటున్నారు అందరూ. ఇంకా చాలా జనాలు వచ్చేస్తారు కాబట్టి ఇంకా లైన్లో నిల్చోవాల్సి వచ్చేది. ఇంకా మేమైతే లైన్లో నిల్చోకుండా డైరెక్ట్ వెళ్ళిపోయాము, త్వరగా వచ్చాం కాబట్టి. ఇలా ఇక్కడ వచ్చేసి అత్తమ్మ శారీ పెడుతుందండి. ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా మొక్కడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయటికి వచ్చేస్తున్నాము. ఇక మేము బయటికి వస్తే ఇంకా మిగతా వాళ్ళు కూడా వెళ్ళి పెట్టుకుంటారు కదండి. ఇంకా మనం అంతసేపు ఉండలేం కదా. ఇంకా బయటికి వచ్చేస్తున్నాను. ఇక్కడ ఎదురుగా మళ్ళీ అమ్మవారు ఉంటారు. ఇక్కడ మళ్ళీ బోనం సమర్పించాలండి. మనం పరమాన్నం తీసుకొచ్చాం కదా, అది ఇంకా పాలు, పెరుగు, ఇలా అగరబత్తులు ఇట్లా అన్నీ, మళ్ళీ కొబ్బరికాయ కూడా అండి. ఇక్కడే కొట్టాలి. లోపల కూడా కొట్టామండి, మళ్ళీ బయట కూడా కొట్టాలి. ఇలా నేను చిన్నగా ఒక వీడియో క్లిప్ తీసానండి. ఇప్పుడు మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి చాలా తక్కువ మేమే ఉన్నాము. ఇంకా కొద్దిగా లేట్ అవుతే చాలామంది జనాలు వచ్చేవారు. ఇక్కడ వచ్చేసి నాగన్న టెంపుల్ అండి. ఇక్కడ కూడా ఇంకా బోనం సమర్పించి పాలు, పెరుగు, అగరబత్తులు ఇలా చుట్టూ ఇలా పచ్చగా ఉంటుందండి. చాలా బాగుంటుంది పీస్ఫుల్గా విలేజ్లో టెంపుల్ చాలా బాగుంటుంది. మాకైతే వెనకాలనే అండి టెంపుల్, చాలా అంటే చాలా దగ్గర. మీరు కూడా మొక్కుకోండి. ఇలా మా బోనాలు అయితే ఇలా జరిగాయండి.
ఇలా నేను చిన్నగా ఒక వీడియో తీసుకున్నానండి. ఇంకా లైఫ్ టైం మెమొరీ కదండి ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటే. మీరు కూడా మొక్కుకోండి. ఇంకా అయిపోయిందండి. ఇక్కడ ఇక మా పాప వచ్చిందండి. ఇక్కడ కొద్దిగా వీడియో తీసాను మా పాపని కూడా. మా పాపనైతే ఇలా రెడీ చేశానండి. ఇక్కడ వచ్చేసి గుడిలో గంట ఉంటుంది కదండి, మా వారు వచ్చేసి పాపని బాబుని ఇలా కొట్టిస్తున్నారండి గంటని. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా వచ్చేస్తున్నామండి ఇంకా ఇంటికి. చాలా దగ్గర కదా, ఇంకా త్వరగానే వచ్చేసాము ఇంటికి. ఇంకా అప్పుడైతే 11:30 12 ఆ మధ్యలో అవుతుందండి. ఫుల్ ఎండ, ఫుల్ ఉబ్బరిస్తుంది, ఫుల్ చెమటలు. ఇది వచ్చేసి మా హోమ్ అండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా చాలా ప్లేస్ ఉంటుందండి. ఇంకా చుట్టూ ఇంకా చెట్లు అంటే చాలా తక్కువ అండి. చెట్లు ఉంటే ఇంకా కోతులు బాగా వస్తాయండి. ఇంకా చెట్లు ఏం పెట్టలేదు. ఇలా ఉంటుందండి. ఆవులు ఉన్నాయండి, ఒక 3 ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా బాబు ఇంట్లోకి వెళ్తున్నాడు. ఇంకా డ్రెస్ తీసేసాడండి, ఉబ్బరిస్తుందండి. ఇక్కడ మా పాప అండి హాయ్ చెప్పమని అంటుంటే నేను చెప్పా నేను చెప్పా అని అంటుంది. ఓ విలేజ్కి వెళ్తే ఫుల్ ఆడుకుంటారండి పిల్లలైతే. హాయ్ అని చెప్తుంది. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.